Hi, hello, welcome to News8 Telugu channel. This is Paritala Murthy. ఈ వారం షాకింగ్ షేకింగ్ ఎలిమినేషన్ ఉండబోతోందా చెప్పలేని పరిస్థితి. ఎవ్వరు కూడా అంచనాలు వేయలేకపోతున్నారు ఎవరు ఎలిమినేట్ అయిపోతారు ఏంటి అనేది. మనం గెస్ వర్క్ ఎలిమినేషన్ చెప్తా, అలాగే బాటంలో ఉన్న వాళ్ళు ఎవరున్నారు అనేది చెప్తా పర్సంటేజ్లు. అంతకంటే ముందు మీకు విషయం చెప్పాలి, అందరూ కూడా బ్రేకింగ్ now యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చాలామంది వార్తలు అంటే కరెక్ట్ న్యూస్ ఎక్కడ ఉంటుంది అనే దానికి చాలా సైట్స్లో అక్కడిక్కడ ఎదుగుతుంటారు. అదేం అవసరం లేదు, బ్రేకింగ్ now app ఉంది, అది వెంటనే డౌన్లోడ్ చేసుకోండి, రిజిస్టర్ చేసుకోండి చక్కగాని. మీరు జస్ట్ ఇలా స్లైడ్స్ చేస్తుంటే వార్తలు చక్కచక్క వచ్చేస్తుంటాయి. ఇందులో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఏంటంటే మీరు చదవచ్చు, వినొచ్చు ఆడియో ప్రకారం, అలాగే చూడొచ్చు విజువల్ ప్రకారం. సో 3 ఆప్షన్స్ ఉన్నాయి. సో బ్రహ్మాండమైన యాప్ మన మిత్రులది. సో ప్లీజ్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది లింక్, అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకుంటే వెంటనే మీకు అర్థమైపోతుంది ఎట్లా ఉంటాయి ఆప్షన్స్ ఏంటి. ఇక మనం ఓటింగ్ దాంట్లోకి వెళ్ళిపోదాం. బిగ్ ట్విస్ట్ ఎలిమినేషన్ ఉండే ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయి. అంటే బాటంలో ఉండే వాళ్ళకంటే కూడా వేరే వాళ్ళని ఎవరినైనా పంపించేస్తారా అనేది నాకైతే ఒక డౌట్ అయితే కొడుతుంది. సో పర్సంటేజీల ప్రకారం ఆల్రెడీ 1, 2, 3 డేస్ ఓటింగ్ చెప్పేసాం మీకు. సో ప్రతిరోజు కూడా ఓటింగ్ అనేది పెట్టా, ఈసారి పెట్టాం, మనం చాలా కష్టపడి పెట్టాం. సో డిసిమల్స్ అంటే అంత పెద్దగా ఏమి లేవు. నిఖిల్ 23.5% సెటిల్ అయ్యాడు. సో గౌతమ్ 21.5, అంటే ఇద్దరికి 3% అనేది తేడా ఉంది. సో నిఖిల్ టాప్లో ఉన్నాడు, టాప్ పర్సంటేజ్తో ఉన్నాడు. బట్ విన్నర్ అవుతాడా లేదా అనేది మనం లాస్ట్ వీక్ మాట్లాడుకుందాం. ఎందుకు అంటే ఈ పర్సంటేజ్ బిట్వీన్ 2-3% మారటానికి చాలా chances is there. So Gautam 21.5% ఉన్నాడు. సో మేబీ గౌతమ్ కూడా గెలిచే ఛాన్స్ ఉంది, కప్ కొట్టే ఛాన్స్. ఎందుకంటే అఫీషియల్ అన్అఫీషియల్ అనేది వేరువేరుగా ఉంటాయి. సో కాబట్టి కొద్దిగా 2-3% కాబట్టి అది వేరియేషన్ అనేది కనిపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అందుకనే గౌతమ్ మేబీ టాప్ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది నెక్స్ట్ వీక్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పటి వరకు ఎలిమినేషన్ ఓటింగ్ అనేది వేరుంటుంది, విన్నర్ చేసే ఓటింగ్ వేరే ఉంటుంది. ఇంకోటి ఇంత తేడా ఉంటుంది. ఇది 10% ఓట్ అయితే ఇది 100% అవుతుంది, అంటే 90% తేడా ఉంటుంది. అంతమంది ఓటేస్తారు విన్నర్ కాబట్టి. చాలామంది సెలబ్రిటీలు ట్వీట్స్ కూడా పెడతారు. సో అందుకనే మేబీ చెప్పలేం ఎవరు ముందుకెళ్తారు, ముందు రేసులోకి ఎవరు వెళ్తారని. నెక్స్ట్ ఎవరున్నారు అంటే 15.5%తో ప్రేరణ ఉంది. ప్రేరణ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. 16 నిఖిల్ గౌతమ్ దగ్గరకు ఆల్మోస్ట్ వస్తుంది. అంటే ఒక 4-5% అనుకోండి సపోజ్ తేడా. ఇప్పుడు అఫీషియల్ ఓటింగ్కి వెళ్ళేసరికి దాన్ని కవర్ చేయడం పెద్ద కష్టమేం కాదు. సో మేబీ రన్నర్ అప్ అవ్వచ్చు, లేదంటే విన్నింగ్ ఛాన్స్ కూడా ఉంటుంది. సో వీళ్ళ ముగ్గురు అయితే సేఫ్ జోన్లో ఉన్నారు, సేఫ్గానే వెళ్తున్నారు. సో పర్ఫెక్ట్గానే అనేది నడుస్తుంది. నెక్స్ట్ అనూహ్యంగా 2 డేస్ నుంచి నబీల్ ముందుకు వచ్చాడు. నబీల్కి 15% ఓటింగ్ అయింది. అంటే ఆల్మోస్ట్ ప్రేరణ నబీల్ ఈక్వల్గానే ఉన్నారు. సో ప్రేరణ నబీల్ ఈక్వల్గానే ఉన్నారు. కానీ లాస్ట్ డే ఓటింగ్ అనేది అంతకు ముందు ఓటింగ్ దాంతో పోలిస్తే 1% వరకు పెంచుకున్నాడు మనోడు నబీలు. కానీ ఎందుకనో అఫీషియల్లో మరి డ్రాపింగ్ ఉంటుందా అనేది నా సెన్స్ కొడుతుంది. అది ఎందుకు అంటే లాస్ట్ డే జరిగింది కాబట్టి ఓటింగ్ అనేది అన్అఫీషియల్ సైట్స్లో. సో అఫీషియల్లో జరగచ్చు జరగకపోవచ్చు కదా, అది మనం చెప్పలేమన్నమాట. నెక్స్ట్ విష్ణుప్రియ 12% కొంచెం ముందంజలో ఉంది. ఏది తనతో పోలిస్తే రోహిణితో 12.5 12.7 అట్లుంది. రోహిణి 11.3 11.5 అట్లుంది. చూడండి టఫ్ ఫైట్ ఉంది ఇద్దరికి, 1% డిఫరెన్స్. చాలా అంటే చాలాసార్లు మళ్ళీ క్యాలిక్యులేట్ చేసుకుని చూసుకున్నా కూడా అలాగే ఉంది. సో బాటంలో ఇప్పుడు ఇద్దరు ఉంటారు, రోహిణి ఉంది, విష్ణుప్రియ ఉంది, ఇద్దరిలో ఎవరైనా వెళ్ళిపోవచ్చు. అందుకనే అన్నా నేను బాటంలో నేను కలెక్ట్ చేసింది అయితే రోహిణి ఉంది 1% తక్కువ. కానీ ఆ 1% వేరే చాలా స్లైస్ కొంచెం పెంచుకుంది విష్ణుప్రియ 12.5కి వెళ్ళే, కొంచెం రోహిణి తగ్గింది 11.5. సో యాక్చువల్గా ఇద్దరు ఈక్వల్ అనే చెప్పుకోవాలి మనం గట్టిగా మాట్లాడితే, అది అఫీషియల్ దృష్టిలో పెట్టుకుంటే. బట్ గెస్ వర్కింగ్ మాత్రం విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యే ఛాన్సులు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే it's fair game, fair ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం మ్యాక్సిమం విష్ణుప్రియని ఎలిమినేట్ చేసే ఛాన్సులు అయితే నేను అనుకుంటున్నా. సో లేదు విష్ణుప్రియని కాపాడుకుందాం, టాప్ 5కి తీసుకెళ్ళిపోదాం, సో మనకి ఫర్దర్గా కూడా ట్రావెల్ చేయాలి, విష్ణుప్రియ ఉండాలి అంటే స్టార్ మాతో అసోసియేట్ అయ్యి ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, చాలా లెక్కలు ఉంటాయి కదా. సో ఆ లెక్కల ప్రకారం కాపాడుకోవాలి, బిగ్ బాస్ ముద్దు బిడ్డ కాబట్టి సో కాపాడుకోవాలి అనుకుంటే మాత్రం రోహిణిని పంపించేస్తారు, రోహిణి బలి అయిపోద్ది. పర్లేదులే అనుకుంటే రోహిణి కూడా పెద్దగా ఏం ఫీల్ కాదు. సో మనం ఆడాం, బ్రహ్మాండంగా ఆడాం, జనాలు ఇక్కడ వరకు తీసుకెళ్ళారు, నాకు ముందే తెలుసు కమెడియన్ని టాప్ 5లో బెటరు, అలాగే విన్నర్ని కూడా చేయరని తెలుసు. ఈవెన్ అవినాష్ కూడా విన్నర్ అవ్వడనే తనకి బ్రెయిన్లో ఉంది. సో ఇప్పుడు ఏమన్నా ఇది ఉంటుంది కదా, సూట్ కేసు ఉంటుంది కదా, అది కానీ తెచ్చుకుని లాస్ట్ మూమెంట్లో ఎవరైనా సరే జలకిచ్చే ఛాన్సులు ఉన్నాయి. హింట్లు వస్తే మాత్రం తప్పకుండా ఇచ్చేస్తారు 100%. రీయూనియన్ పెట్టారు లాస్ట్ Week అంటే 100% వెళ్ళిపోతాయి హింట్స్. సో ఆ హింట్స్ వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా సూట్ కేసు తీసుకుని జంపు అవినాష్, నాకు కావాలి సార్, నేను వచ్చేస్తా సార్ అంటాడు. అప్పుడు ప్రైజ్ మనీ తగ్గిపోద్ది, అప్పుడు విన్నర్కి ఎక్కువ రాదు. లాస్ట్ టైం లాగా <laughs> సీజన్ 6 లాగా అయిపోద్ది. రన్నర్ అప్ అయిన వాళ్ళకి ఎక్కువ డబ్బులు, విన్నర్ అయిన వాళ్ళకి తక్కువ డబ్బులు వస్తాయి. సో ఇది కొంచెం మారాలి. ఈ సూట్ కేసు అనేది కొంచెం వేరే ఏదైనా పెట్టచ్చు. అంటే ఇప్పుడు కారు తీసుకుని వచ్చేస్తావా, లేదంటే ఏదైనా స్పాన్సర్ గిఫ్ట్ హ్యాంపర్ తీసుకుని వచ్చేస్తావా, ఇలా కూడా పెట్టచ్చు. మరీ మనీని పెంచుకుంటూ పోయి టెంప్ట్ చేసే దానికంటే కూడా వేరే విధంగా కూడా చేయొచ్చు. సో అది ఏమన్నా ప్లాన్ చేస్తే బాగుంటుందేమో. దాని గురించి నెక్స్ట్ వీక్ స్పెషల్గా వీడియో మాట్లాడుకుందాం టాప్ 5ని బట్టి. సో విష్ణుప్రియ గెస్ ప్రకారం అయితే వెళ్ళిపోద్ది అనుకుంటున్నా, ఎందుకంటే రోహిణి కంటే బాగా ఆడింది. సో మీరు చెప్పండి యాక్చువల్గా. సో నాకు వ్యూవర్స్ని అడగాలని ఉంది. సపోజ్ ఇప్పుడు రోహిణి ఎలిమినేట్ అయ్యి విష్ణుప్రియ టాప్ 5కి వెళ్ళింది అనుకుందాం, టాప్ 6 are 5, ఇది ఫెయిరా అన్ఫెయిరా పెట్టండి మెసేజ్. ఎందుకంటే టాస్క్లు బాగా ఆడి బ్రహ్మాండంగా ఆడి రోహిణి డిజర్వ్ కదా. Who is deserve? Deserve అనేది ఒకటి ఉంటుంది కదా. ఆ డిజర్వ్ అనేది నాకైతే రోహిణి అనే అనిపిస్తుంది, విష్ణుప్రియ అనిపించట్లే, ఏ క్వశ్చన్ అనిపించట్లే. డబుల్ ఎలిమినేషన్ పెట్టి ఇద్దరిని పంపించేస్తే గొడవ లేకుండా పోతుంది, హాయిగా ఉంటుంది, ప్రాణ సుఖంగా అంటారు కదా, అలా ఉంటుంది. డబుల్ ఎలిమినేషన్ అయితే నబీల్కి కూడా థ్రెట్టే. సో నబీల్ విష్ణుప్రియ వెళ్ళొచ్చా, నబీల్ రోహిణి వెళ్ళొచ్చా, విష్ణుప్రియని టాప్ 5కి తీసుకోవాలంటే అప్పుడు ఇంకా అన్ఫేర్ అవుతుంది. అంటే నబీల్ కంటే విష్ణుప్రియ బాగా ఆడేసింది ఆ గేమ్. ఏది బిగ్ బాస్ అంటేనే గేమ్ టాస్క్లు ఇవి కాదు కదా, మామూలు మిగతాయి కూడా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా విష్ణుప్రియ బాగా ఆడేసిందా రోహిణి కన్నా లేదంటే నబీల్ కన్నా? కాదు కదా. సో ఏ రకంగా చూసినా విష్ణుప్రియని అయితే కామన్గా పంపాలి గట్టిగా మాడితే. సో విష్ణుప్రియని ఎలిమినేట్ చేసే గెస్ ఉంది నాకు, బట్ నేను కలెక్ట్ చేసిన దాంట్లో అయితే Rohini is the list. Rohini వెళ్ళిపోయే ఛాన్సులు అయితే ఉన్నాయి. రోహిణిని కొంచెం ముందుకు తీసుకెళ్దాం అనుకుంటే విష్ణుప్రియని సింగిల్ ఎలిమినేషన్ పంపుతారు, టాప్ 6 వెళ్తారు. టాప్ 6 వెళ్ళిన తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది, దాని గురించి మాట్లాడుకుందాం. సో మిడ్ వీక్ ఒకరిని కొంచెం అనూహ్యంగా ఒకటి ఏదైనా క్రియేట్ చేసి చక్కగా అలాగ తీసుకుని వెళ్ళిపోతారు అనమాట. సో అప్పుడు టాప్ 5 మీకు ఫినాలేలో ఉంటారు. సో ఆ ప్లానింగ్ ఉంది. లేదంటే ఇప్పుడే డబుల్ ఎలిమినేషన్ చేసేస్తారు మొన్నట్లాగా, గొడవ లేకుండా ఉంటుంది. సాటర్డే ఒకళ్ళు, సండే ఒకళ్ళు వెళ్ళిపోతారు. ఏం జరుగుతుంది ఏంటి అనేది quick video లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. This is Paritala Murthy signing off. Bye bye.